సంపాదన విషయంలో ఎంత కక్కుర్తిగా ఈ యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి, లేక ఈ ఆన్లైన్ అవకాశం దొరికినప్పటి నుంచి, ఒకప్పుడు టీవీ ద్వారా దోసుకున్నారు. టీవీ ద్వారా, టీవీ ప్రసంగాల ద్వారా వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో, వాళ్ళ సేవ నిజమో అబద్ధమో తెలియదు, కానీ చాలా ప్లానెడ్గా మా దగ్గర మూడు వేల మంది ఈ వారం, తర్వాత నాలుగు వేల మంది వారానికి, రెండో వారం, మూడో వారం, ఇలా వేలకు వేలు సంఖ్య పెంచుకుంటూ మా దగ్గర ఇంతమంది ఆరాధిస్తున్నారని ఆ వీడియోలో ఆ మందిని అలా ఎక్కువగా కనపడేటట్టు చూపిస్తూ, తక్కువ మందిని కూడా ఎక్కువగా కనపడేటట్టు చూపిస్తూ, కొంతకాలానికి ఒక ప్రాముఖ్యమైన మందిరం కట్టబోతున్నామని, దానికి తాను వాడే కారును కూడా మీకు నేను ఇస్తాను, ఎవరైతే ఈ మందిరానికి డబ్బు పంపిస్తారో వాళ్ళందరినీ నేను చిట్టీల రూపంలో రాసుకొని తీసి దైవజనుడు వాడే గొప్ప ఈ కారును మీకు నేను ఇస్తాను అన్నాడు. వందల మంది, వేల మంది, లక్షల మంది, లక్షలకు లక్షలు సంపా వారి సంపాదనల నుంచి పంపించారు, వారి కష్టార్జితంలో నుంచి పంపించారు. ఆ తర్వాత వాటిని బేస్ చేసుకొని మందిరం కట్టాడు ఒక ఆయన. అప్పుడుTV ద్వారా నాతో కలిసి భోజనం చేస్తే, నాతో ఫోటో దిగితే అని ఒక కాలం అలా గడిచిపోయింది ఒక ఆయన జీవితంలో. ఇప్పుడైతే ఎప్పుడు ఎప్పుడు ఈ సెల్ ఫోన్ ద్వారా యూట్యూబ్ బాగా అందరికీ అందుబాటులోకి వచ్చిందో, ఈ రోజున ఆన్లైన్ మాఫియా పెరిగిపోయింది. ఎలా పెరిగిపోయిందంటే తెల్లవారటమే ఆలస్యం, రాత్రి అర్ధరాత్రి అనేది కూడా తెలియదు. పోటీపడి లైవ్లు పెట్టడం, పోటీపడి ఫోన్పేలు, గూగుల్ గూగుల్ పేలు పెట్టడం, స్కానర్స్ పెట్టడం. నిజంగా వాళ్ళకు వాక్యం ప్రపంచానికి అందించాలని ఆశ ఉంటే వాళ్ళకు ఒక సంఘం ఉంటుంది, వాళ్ళకు ఒక సహవాసం ఉంటుంది. ఆ ప్రజలు వెన్నంటి వెనక ఉండి ఆ దైవజనునికి సపోర్ట్ చేస్తారు, ఆర్థికంగా చేస్తారు. అలాగే అన్ని స్థితుల్లో వారు వెనుకుంటారు కదా. మందని కాయువాడు మంద పాలు తాగాలి, మందల పాలు కాదు, మందికి సంబంధించినట్టు ఇతరులకు సంబంధించిన సంఘాల పాలు పిండటం కాదు, అది దొంగ అంటారు. మీరు రైతు కుటుంబాలు తెలుసు, లేకపోతే ఏదైనా మనకు సంబంధించినటువంటి ఒక కోడో లేకపోతే ఒక గేదో ఏదైనా ఉంటే అది మనకు సంబంధించింది కదా. గొర్రెలు అన్నాడు కదా ప్రభు, మంద అన్నాడు కదా, మరి ఎవరికి సంబంధించిన మంద వాళ్ళకు ఉంటుంది కదా, దానికి ఒక కాపరి ఉంటాడు కదా, ఆ కాపరి కదా ఆ పాలు తాగాల్సింది, ఆ కాపరి కదా వాళ్ళ సహాయాన్ని తీసుకోవాల్సింది.